సృష్టికర్త అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మార్చి 26వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 56వ అధ్యాయం 3-4 వచనములు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. భయము సంభవించు దినం అని దావీదు ఒక దినమును గూర్చి మాటలాడుచూ ఉంటున్నాడు. కొందరికి సంవత్సరమంతయు భయముతో నిండిన దినములుగా ఉన్నాయి. ప్రకృతి వలన కలుగు భయం, క్లిష్ట పరిస్థితుల వలన కలుగు భయం, అపవాది పుట్టించు భయం, ఇలా మనం విభజించుచూ మనము చెప్పవచ్చు. అయితే ప్రభువు సమస్తము నుండి విడిపించుటకు శక్తివంతుడై ఉంటున్నాడు. సంవత్సరమునకు మామూలుగా 360 దినములు. అయితే బైబిలు గ్రంథమందు భయపడకుము అను మాట 366 సార్లు వ్రాయబడి ఉంటున్నది. భయం ఒక దుష్ట శక్తి గనుక దేవుని బిడ్డల భయమును గూర్చి బహు జాగ్రత్తగా ఉండాలి. కొందరి జీవితాలలో చూడగలిగితే చీకటిని చూచి భయపడుతారు, మరికొందరు బల్లిని చూచి భయపడుతారు, సహజంగా పామును చూచి భయపడగలుగుతారు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళగలిగినట్లయితే మానవ జీవితానికి భయాన్ని కలిగించేవి సృష్టిలో ఎన్నో ఉంటున్నాయి. ఎవరైనా చనిపోయినట్లయితే వారి మృతదేహ దేహాన్ని కూడా చూచి భయపడేటువంటి వ్యక్తులు కూడా ఉండగలుగుతారు. హఠాత్తుగా దొంగలు ఒకవేళ దాడి చేసినప్పుడు దానికి భయపడుతూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళగలిగితే ఎన్నో ఎన్నో. అయినా అన్ని వైపులా భయము, ఆవేదన, విచారము, కలవరము ఆవరించుచూ ఉన్నప్పుడు మన ప్రియ ప్రభు మన సమీపాన ఉంటున్నాడని, ఆయన ఉండి భయపడుకుము, నేను నీకు తోడై ఉంటున్నానని ధైర్యంతో కూడిన మాట చెప్పి మనను ఓదార్చేటప్పుడు మనమెక్కడ కానీ భయపడకూడదు.
ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనము చూడగలిగితే మొట్టమొదటగా ఆదికాండం 15:1 యెహోవా యొక్క వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను. నేడు అబ్రహాము సంతతిగా నున్న మనకును ప్రభువు ఇదే వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, మొదటిసారిగా అబ్రహాముతోనే దేవుడు భయపడుకోము అని చెప్పినట్టుగా లేఖనములో మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మన జీవితంలో ఎక్కడ కానీ మనం భయపడటానికి అవకాశం అనేది మనం ఇవ్వకూడదు. బైబిల్ ఏం చెబుతుంది అనగా, భయపడుట వలన మనుషులకు ఉరి వస్తుందని, దేవుని యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండగలుగుతాడని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నీవు దేవుని యొక్క కుమార్తెవు, నీవు దేవుని యొక్క కుమారుడవు. నీ యొక్క జీవితంలో భయాన్ని, పిరికితనం, దిగులు, కలవరం, ఆందోళన, నెమ్మది లేని పరిస్థితి, మానసికంగా కృంగిపోవడం, దాన్ని బట్టి అలసిపోవడం, సమ్మసిల్లిపోవడం ఎన్ని జీవితానికి ఎదురైనప్పటికీ కూడా తొలిసారిగా అబ్రహాముతో చెప్పినటువంటి ఆ దేవాతి దేవుడే ఇప్పుడు కూడా నీతోనే చెబుతూ ఉంటున్నాడు, భయపడుకుము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, ఆ మాట చెప్పేటువంటి దేవాతి దేవుడే నీ నుండి ఆ భయాన్ని తొలగించగలడు, నీకు ధైర్యమును ఇవ్వగలడు, నిబ్బరమైన మనస్సు కూడా దేవుడు నీకు ఇవ్వగలడు. జీవితపు యొక్క భవిష్యత్తులో ఆయనే నీ చెయ్యిని పట్టుకుని విడిచిపెట్టక ఆయన నిన్ను నడిపించే దేవుడై ఉంటున్నాడు. ఆ యొక్క ధైర్యాన్ని కలిగిన నీవు ప్రతి విషయంలో కూడా నీవు ముందడుగు వేస్తూ ప్రభు మహిమార్థకంగా నీ ఆత్మీయ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. భయమనేది సంభవించినప్పుడు దేవా మిమ్మును ఆశ్రయించడం, ఆదిమ భక్తులకు ఉండగలిగాది. అందుకే దేవా, మీ ఆశ్రయములో ధైర్యముంది, మీ ఆశ్రయములో నా తండ్రి నెమ్మది ఉంటున్నది. నేటి తరములో జీవిస్తున్నటువంటి మీ బిడలమైనటువంటి మాకు ఏ విషయములో తండ్రి భయమనేది కలిగినా మీరే మా ఆశ్రయమని ఆశ్రయించుటను బట్టి మమ్మను కూడా ధైర్యపరిచి ఆదరించి నడిపించు దేవుడై ఉంటున్నారు. ఈ సమయమందు మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడలకు తండ్రి ధైర్యాన్ని మీరివ్వండి. మీరే తండ్రి తమ ముందుండి మీరు నడుస్తూ మీ బిడ్డలు నడిపించండి. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.